వెల్కమ్ టూ ఎంజీటీవీ ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు రైతుకి జరిగిన అన్యాయం దృష్ట్యా సిఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టింది భూ హక్కు పథకం కాదు అది భూరక్ష పథకం అని మాజీ మంత్రి దేవినేని ఉమాహం మండిపడ్డారు నేను అత్నాలు నీ బొమ్మ ప్లస్ గోపాలృష్ణ బొమ్మ లేదు గోపాలృష్ణ ఫోన్ నెంబర్ లేదు వెళ్ళే సంబంధ అధికారులే ఇరవై ఐదు రోజులు ఇది ఇచ్చి ఈయన వెళ్ళి సంబంధ అధికారులు అడుగుతుంటే అధికారులు అన్నమాట వెబ్సైట్ లో ఓపెన్ అయ్యి వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు చెప్తాము వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు వచ్చామన్నారు వెబ్సైట్ ఓపెన్ అయినప్పుడు జిరాక్స్ తీసుకొచ్చి అప్లై చేస్తాము అప్పుడు మీకు వచ్చి జిరాక్స్ తీసి అప్లై చేస్తే ఇక ఆయన అదృష్టం ఎప్పుడు వస్తుందో చెప్పలేదు మళ్ళీ ఎప్పుడు వచ్చింది ఈ లోపల అతను అమ్ముకోవచ్చుగా ఇప్పుడు వచ్చిన ఏముంది ఇప్పుడు ఎవరు ఆ పొలం నాకు నేను అంటాడు నెంబర్ పనిచేయట్లేదు పక్క రాష్ట్రం నెంబర్ పక్క రాష్ట్రం దొస్తా ఉంది అంటే ఏ విధంగా ఈ వైఎస్ఆర్ జగనన్న అయ్య కొడుకులు పేరు పెట్టుకున్నారు శాశ్వత భూహక్కు ఇక శాశ్వతంగా ఇచ్చేశాడు వైఎస్ఆర్ అయ్య పేరు జగనన్న పేరు శాశ్వత బూహక్కు ఇచ్చేశాడు మరియు భూరక్ష పథకం ఇదే భూభక్ష ఇది భూరక్ష కాదు జగన్ రెడ్డి భూభక్ష రైతు గోపాలకృష్ణయ్య వీళ్ళ తాత ముత్తాత తండ్రి ఇచ్చాడు వాళ్ళ తాత వీళ్ళ తండ్రికి ఇచ్చాడు వీళ్ళ నాన్నగారు ఇచ్చారు ఇవాళ నీ అయ్యవరు నువ్వెవరో ఈ భూ ఒక అని చెప్పేసి ఈ భూభక్ష ఏంటి ఈ దోపిడీ ఏంటి ఈ పుస్తకాన్ని వీడు ఈ రైతు అమ్మేస్తే ఈ గోపాలకృష్ణ ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏ వెబ్సైట్ చెప్పుద్దు మాకు ఎన్నికలో ఇంక రెండు మూడు నెలల్లో పెట్టుకొని నువ్వు ఈ అరాచకాలు చేస్తే ఇతను ఇంట్లో పెళ్ళం పిల్లలు కుటుంబం ప పొలం పనులు చూసుకోవాలా ఈ భూమినే కాపాడుకోవాలా ఈ దుర్మార్గం ఏంటి నీ ఫోటోలేమి తొమ్మిదా రైతు ఫోటోలేమి రెండా తాత మొత్తా ఇచ్చిన దానికి వైఎస్ఆర్ జగన్ అన్నా భూ అక్క అని చెప్పేసి మళ్ళీ భూపక్ష వీళ్ళ తాత ముత్తాతలు ఇచ్చిన ఫోన్లు మళ్ళీ ఎవడో కొట్టేస్తాడా అక్కడో తెలియదు కర్ణాటక పక్క రాష్ట్రం అంటున్నారు ఆ ఫోన్ కూడా అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా ఇక పంజాయి నెంబర్లు పెట్టారు అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా బట్టి ప్రతి నెలా నేను ఆన్లైన్లో చూసుకోవాల్సి వస్తుంది ఉందా లేదా ప్రతిరోజు ఆన్లైన్లో చూసుకుని ఆన్లైన్లో వారానికి ఒకసారి పది రోజులు ఒకసారి ఆన్లైన్లో ఫలం ఉందా లేదా నేను ఉన్నానో పోయానని రోజు చూసుకోవాలి నేను ఈ బొమ్మ ఎవడికి వేసాడు ఈ బొమ్మ ఎవడదు పెట్టాడో రోజు నేను చూసుకోవాలి ఇది కర్మ ఓటు చూసుకునే ప్రతిరోజు ఓటు చూసుకోవాల్సిన కర్మ పట్టింది ప్రతిరోజు పట్టదారు పాస్ పుస్తకాన్ని చూసుకోవాలి నీ భూ హక్కు ఉందో లేదో భూ హక్కు ఉందా భూ భక్షణ అయిందా ఎవరికైనా తినేసాడా ఎవడన్నా అమ్మేశాడా రోజు మా బతుకులన్నీ వెబ్సైట్లో లో ఆన్లైన్లో ఈ చూసుకోవాలి ది రైతుని ఈ ఇన్ని కడగండ్లు పెట్టాడు దీనికి సమాధానం చెప్పాలని సంబంధిత అధికారులు అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాను ఇంత అరాచకం ఇంత ఘోరం ఇప్పుడే ఈ గ్రామంలో రైతులు ధైర్యంగా ముందుకొచ్చి దుర్మార్గాన్ని చెప్పారు తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి హక్కు ఇవాళ అయ్యా కొడుకులు పేర్లు వేసుకొని ఎవరో ఎవరో రైతుని బొమ్మ పెట్టి ఫోన్ నెంబర్ పెట్టి కనీసం ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియా వచ్చింది అధికారుల దగ్గరికి వెళ్తే వెబ్సైట్ ఓపెన్ అవ్వాలి కాగితం జిరాక్స్ పెట్టు పైకి పంపిస్తాం ఆన్లైన్లో పెడతాం నీ అదృష్టాన్ని పరీక్షించుకోమైనా వచ్చిందో తెలియదు అప్పుడైనా వస్తుందో లేదో తెలియదు నీ అదృష్టం ఈసారి అయిపోయింది భూ అక్కల్లో భూభ అయిపోయింది ఇది పరిస్థితి కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్ గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ దొంగ పట్టాలు ఈ దొంగ పుస్తకాలు ఈ దొంగ ఫోటోలు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి మీ ఆస్తి మీ పొలాలు కొట్టేస్తున్నారు తాత మా తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తుల్ని అయ్యా కొడుకులు పేరు పెట్టుకొని కొట్టేస్తున్నారు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను వెంటనే కరెంట్ ఇచ్చి ఈ పంటలు మొత్తం ఈ ఊళ్ళో ఉన్న పంటలన్నీ కాపాడాలని డిమాండ్ చేస్తున్నాను కూర్చోండి కాపాడాలి కాపాడాలి ఎండిపోతున్న పంటలని కాపాడాలి కాపాడాలి ఎండిపోతున్న పంటలని కాపాడాలి కాపాడాలి ఎండిపోతున్న పంటల కరెంట్ ఇవ్వాలి వెంటనే ఎండిపోతున్న పంటలకు కరెంట్ ఇవ్వాలి వెండిపోతున్న పంటలకి కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి కరెంట్ ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకి ఇవ్వాలి ఇవ్వాలి కరెంట్ ఇవ్వాలి ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకు కరెంటు ని ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకు కరెంటు ని కాపాడాలి పంటలని కాపాడాలి పంటల్ని కాపాడాలి పంటల్ని ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు గంటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు నింటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకు కరెంటు వెంటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటలకు కరెంటు నింటనే ఇవ్వాలి ఎండిపోతున్న పంటల కరెంట్ ని ఎండిపోతున్న పంటల కరెంటు ఎండిపోతున్న పంటల కరెంటు ఇవ్వాలి ఇవ్వాలి కరెంటు వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే ఎండిపోతున్న పంటల కరెంటు వెంటనే కాపాడాలి ఎండిపోతున్న పంటలని కాపాడాలి ఎండిపోతున్న పంటలు కాపాడాలి ఎండిపోతున్న పంటలు కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని కాపాడాలి ఎండిపోతున్న పంటల్ని